నమస్తే, welcome to TR TV Telangana. నేను మీ only truth with Tirupati. Telangana ప్రజలారా, దయచేసి ఈ వీడియో అందరికీ షేర్ చేయండి. పూర్తి స్థాయిలో ఈ అంశం అందరికీ చేరాల్సినటువంటి అవసరం ఉంటుంది. మీ వాట్సాప్ గ్రూప్లలో, మీ సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్ లో కూడా ఈ వీడియోని షేర్ చేసేటటువంటి ప్రయత్నం చేయండి. తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి దెబ్బ మీద దెబ్బ తగులుతున్నటువంటి పరిస్థితి, ఏం చేయాలో అర్థం కానటువంటి సిచ్యువేషన్ లో సీఎం సాబ్ కనబడుతున్నాడు. ఓవైపు కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి ఎమ్మెల్యేలు రాజీనామాకు సిద్ధమవుతున్నారనేటటువంటి చర్చ కూడా పెద్ద ఎత్తున కొనసాగుతున్నటువంటి పరిస్థితి. ఎవరైతే బీఆర్ఎస్ పార్టీకి రాజీనామా చేసి కాంగ్రెస్ పార్టీలోకి జాయిన్ అయినటువంటి ఎవరైతే 7 మంది ఎమ్మెల్యేలు ఉన్నారో ఆ 7గురులో సెలెక్టెడ్ పర్సన్స్ అంటే దాదాపు 4 ఎమ్మెల్యేల పైన అనర్హత వేటు పడేటటువంటి సిచ్యువేషన్ కనబడుతున్నది. ఆ నలుగురు ఎవరెవరంటే దానం నాగేందర్ ఖైరతాబాద్ కి సంబంధించినటువంటి ఎమ్మెల్యే, తర్వాత గూడెం మైపాల్ రెడ్డి, ఈ గూడెం మైపాల్ రెడ్డి పటాన్ చెరువుకు సంబంధించినటువంటి ఎమ్మెల్యే, తర్వాత కడియం శ్రీహరి స్టేషన్ గన్పూర్ కి సంబంధించినటువంటి ఎమ్మెల్యే, పోచారం శ్రీనివాస్ రెడ్డి బాన్సువాడకు సంబంధించినటువంటి ఎమ్మెల్యే, ఆయనే మాజీ స్పీకర్, బీఆర్ఎస్ పార్టీలో కీలక పాత్ర పోషించిండు, కేసీఆర్ కు పెద్దన లెక్క వ్యవహరించే ప్రయత్నం చేసిండు పోచారం శ్రీనివాస్ రెడ్డి. అయితే వీళ్ళు కేవలం ఈ నలుగురినే సెలెక్టెడ్ పర్సన్ లెక్క ఎందుకు ఎంచుకున్నారంటే ఈ నలుగురు బీఆర్ఎస్ పార్టీలో కీలకమైనటువంటి పదవులలో ఉన్నారు, కీలక పాత్ర పోషించారు. ఎమ్మెల్యేలుగా ఉన్నప్పటికీ కూడా వీళ్ళపైన పెద్ద ఎత్తున దుమారాలు రేగినటువంటి సిచ్యువేషన్స్ కూడా మనం చూస్తాం. ఓవైపు బాన్సువాడకు సంబంధించిన ఎమ్మెల్యే ఆయనే స్పీకర్ గా ఉన్నాడు గతంలో. సో ఆయన వెంటనే పార్టీలు మారను మారను అని చెప్పి కేసీఆర్ తో అదే ఎర్రబల్లి ఫామ్ హౌస్ అనేక మీటింగ్స్ అటెండ్ అయ్యిండు. బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేలకు దిశానిర్దేశం చేసే ప్రయత్నం చేసిండు. పార్టీలు మారకండి, త్వరలో మనమే అధికారంలోకి రాబోతున్నామని చెప్పి ఇదే బాన్సువాడ ఎమ్మెల్యే పోచారం శ్రీనివాస్ రెడ్డి బీఆర్ఎస్ నేతలకు చెప్పినా కూడా మళ్ళా చెప్పి సీన్ కట్ చేస్తే ఈయనే వెళ్ళిపోయిండు. ఈయనే చెప్పిండు కాంగ్రెస్ పార్టీకి వెళ్ళకండి అని చెప్పి ఈయనే వెళ్ళిపోయిండు కాంగ్రెస్ పార్టీకి. అదొక సీను. ఇప్పుడు కేసీఆర్కి ఎందుకు కోపం వీళ్ళకంటే వీళ్ళ పైన అంటే పార్టీలు మారనని చెప్పి చెప్పినారు, మా సత్యదాకా మీతోనే ఉంటామని చెప్పినారు. పార్టీలు మారినారు, పార్టీలు మారిన తర్వాత అహంకార మాటలు మాట్లాడుతున్నారు. ఆఖరికి కేసీఆర్ పైన రివర్స్ అయిండు. తర్వాత దానం నాగేందర్ మీరు చూసారు, ఖైరతాబాద్ కి సంబంధించిన ఎమ్మెల్యే దానం నాగేందర్ బయటికి తిరగనియా, బయటికి రాకుండా చేస్తా, మీ తాట తీస్తా, మీ సంగతి చూస్తా, మీరేందో తేలుస్తా, మీ కథ ఎంత నాకు తెలుసు అని చెప్పి ఓవైపు దానం నాగేందరు ఆయన అసెంబ్లీలో మాట్లాడినటువంటి ఆ సిచ్యువేషన్స్ కూడా మనం చూసినాం. సో దానం నాగేందర్ మాటల పైన కేటీ రామారావు, హరీష్ రావు, కేసీఆర్ కూడా మండిపడ్డరు. మేము దానం నాగేందర్ కు టికెట్ ఇవ్వకపోతే, మేము బీఫామ్ ఇవ్వకపోతే ఆయన గెలవకపోతుండే. ఈరోజు ఆయన గెలిచిందంటే కారణమే బీఆర్ఎస్ పార్టీ. బీఆర్ఎస్ పార్టీ గుర్తుపైన గెలిచి బీఆర్ఎస్ పార్టీని ఇలా బద్నాం చేసేటటువంటి రీతిలో దానం నాగేందర్ మాటలు ఉన్నాయని చెప్పి బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి కీలక నేత కేసీఆర్ కూడా ఆ పార్టీ నేతలతో చెప్పిండనేటటువంటి ఒక చర్చలు వినబడుతున్నాయి. తర్వాత ఈయనే ఏది పటాన్చెరు ఎమ్మెల్యే గూడెం మైపాల్ రెడ్డి, గూడెం మహిపాల్ రెడ్డి అనేక విధాలుగా వివాదాల్లో చిక్కుకున్నాడు. ఆయన గ్రానైట్ కి సంబంధించినటువంటి దందా కానివ్వండి, రియల్ ఎస్టేట్ దందా కానివ్వండి, వాళ్ళ తమ్ముడికి అరెస్ట్ చేయడం, వాళ్ళ తమ్ముడిని జైలుకు తీసుకుపోవడం, తర్వాత గూడెం మహిపాల్ రెడ్డి సేఫ్ జోన్ లో ఉండడానికి, అరెస్ట్ కాకుండా ఉండడానికి, కేసుల బారిన పడకుండా మంచిగా గడ్డ మీద ఎక్కి కూర్చోవాలంటే ఇప్పుడు చేయాల్సినటువంటి అంశం ఒకటే, కాంగ్రెస్ పార్టీలో పోతే సేఫ్ జోన్ లో ఉండొచ్చు అనేటటువంటి ఆలోచనతో అటు వెళ్ళిపోయిండు. తర్వాత స్టేషన్ ఘన్పూర్ ఎమ్మెల్యే మీకు తెలుసు కడియం శ్రీహరి, ఆయనే గెలిచినటువంటి వెంటనే 2 నెలల తర్వాతనే చెప్పిండు, 6 నెలల్లో కాంగ్రెస్ ప్రభుత్వం కూలబోతున్నది, రేవంత్ రెడ్డి పదవి కథం కాబోతుందని చెప్పి ఇదే పెద్ద మనిషి చెప్పిండు. సీన్ కట్ చేస్తే పార్లమెంట్ ఎన్నికలలో వాళ్ళ బిడ్డకు కాంగ్రెస్ పార్టీ టికెట్ ఇప్పించుకొని ఆయన కాంగ్రెస్ పార్టీకి వాళ్ళ బిడ్డను గెలిపించుకున్నాడు కడియం కావ్యను. ఈయన కడియం శ్రీహరి, ఈయన ఎమ్మెల్యే లెక్క ఇప్పుడు కాంగ్రెస్ పార్టీలో వ్యవహరిస్తుండు. అయితే కేసీఆర్ ఏం చేసిండు, అనర్హత వేటుకు సంబంధించినటువంటి పిటిషన్ హైకోర్టులో దాఖలు చేసిండు. దాఖలు చేసి ఆ పిటిషన్లో ఏం పేర్కొన్నారంటే, వీళ్ళందరూ కూడా ఈ 7 ఎమ్మెల్యేలు వీళ్ళు బీఆర్ఎస్ పార్టీలో గెలిచారు, బీఆర్ఎస్ పార్టీలో గెలిచి కాంగ్రెస్ పార్టీలోకి పోయారు. వీళ్ళు చేసినటువంటి కథ ఏంటంటే, బీఆర్ఎస్ పార్టీ టికెట్ ఇచ్చినాం, బీఆర్ఎస్ పార్టీ టికెట్ ఇచ్చినాము, తర్వాత బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి బీఫాము, తర్వాత బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి కారు గుర్తు, ఇవి 3 అంశాలు. ఈ 3 అంశాల పైన ఈ బీఆర్ఎస్ కి సంబంధించినటువంటి ఎమ్మెల్యేలు గెలిచిర్రు. అలాంటప్పుడు వీళ్ళు ఏం చేయాలి, వీళ్ళు కొనసాగాల్సింది బీఆర్ఎస్ పార్టీనే కదా. కానీ మా పార్టీలో గెలిచి వీళ్ళు ఆఖరికి కాంగ్రెస్ పార్టీలోకి వెళ్ళినారు. వీళ్ళు ఏం చేసిర్రు, ఇప్పుడు బీఆర్ఎస్ అనేటటువంటి ఈ పార్టీకి మాత్రమే రాజీనామా చేసిర్రు. అప్పుడు వీళ్ళు ఏం చేయాలి, బీఆర్ఎస్ పార్టీకి కాదు ఈ ఎమ్మెల్యే పదవికి కూడా రాజీనామా చేయాలి, ఎందుకంటే మా పార్టీలోకి వెళ్ళి గెలిచిరు కాబట్టి. నిజంగా ఈ ఎమ్మెల్యేలకు సత్తా ఉంటే, నిజంగా ఈ ఎమ్మెల్యేలకు అంత కెపాసిటీ ఉంటే ఈడ ఎమ్మెల్యే పదవికి కూడా రాజీనామా చేసి కాంగ్రెస్ పార్టీలోకి వెళ్ళి బీఫామ్ తీసుకొని, కాంగ్రెస్ పార్టీలోకి వెళ్ళి టికెట్ తీసుకొని, కాంగ్రెస్ పార్టీ హ్యాండ్ అంటే చేయి గుర్తు, హస్తం గుర్తు పైన వాళ్ళు గెలవచ్చు కదా అనేటటువంటి ఒక అంశంతో బీఆర్ఎస్ పార్టీ నేతలు కోర్టులో పిటిషన్ దాఖలు చేశారు. ఆల్రెడీ వీళ్ళ అనర్హతకు సంబంధించినటువంటి ఆ పిటిషన్ పెద్ద ఎత్తున ఆ కోర్టు కూడా ఎంక్వైరీ చేసింది, హియరింగ్ కూడా కంప్లీట్ అయింది. కానీ కేవలం తీర్పు మాత్రమే రిజర్వ్ లో ఉంది. సో ఈ వీక్ లో తీర్పు కూడా రావచ్చు అనేటటువంటి చర్చలు కొనసాగుతుంది. ఒకవేళ తీర్పు గనక కోర్టు గనక సంచలనమైనటువంటి డిసిషన్స్ తీసుకుంటే ఇది ప్రజలను మోసం చేయడమే అవుతుంది. మీరు ఒక పార్టీలో గెలిచి ఇంకో పార్టీలో పోవడం ఏంది, మీ ఎమ్మెల్యే పదవిలో కూడా రాజీనామా చేయమని చెప్పి ఒకవేళ హైకోర్టు కనుక చెప్పే అవకాశం ఉంటే ఖచ్చితంగా ఎమ్మెల్యేలు రాజీనామా చేయాల్సిందే, వేరే ఆప్షన్ కనబడతలేదు. కాబట్టి ఇప్పుడు ఏం చేయాలో అర్థం కానటువంటి సిచ్యువేషన్ లో ఈ ఎమ్మెల్యేలు కనబడుతున్నారు. ఇంకోటి ఏంటంటే ఇప్పుడు ఎమ్మెల్యేల బాధ ఏంది చెప్పనా, కడియం శ్రీహరి బాధ అయినా, దానం నాగేందర్ బాధ అయినా, గూడెం మహిపాల్ రెడ్డి బాధ అయినా, శ్రీనివాస్ రెడ్డి బాధ అయినా, పుసుక్కున రాజీనామాలు కనుక చేస్తే, అంటే కోర్టు కనుక సంచలన డిసిషన్ తీసుకొని అనర్హత వేటు కనుక వేస్తే మళ్ళీ ఉప ఎన్నికలు వస్తాయి. అంటే వాళ్ళ ఎమ్మెల్యే పదవులను కూడా కోర్టు రద్దు చేస్తుంది, రద్దు చేసి మళ్ళీ ఉప ఎన్నికలు అక్కడ నుండి జరగాలి, మళ్ళీ బైపోల్ వస్తుంది. కాంగ్రెస్ పార్టీకి వెళ్ళి ఈ బీఆర్ఎస్ నుండి కాంగ్రెస్ లో పోయినటువంటి ఎమ్మెల్యేలు కాంగ్రెస్ పార్టీకి వెళ్ళి నిలబడతారు, మళ్ళీ బీఆర్ఎస్ పార్టీ నుండి కొత్త అభ్యర్థులను కేసీఆర్ నిల్చోబెడతాడు. అప్పుడు ఏమైతే తెలంగాణ ప్రజలు ఈ బీఆర్ఎస్ నుండి కాంగ్రెస్ లో పోయినటువంటి జంపింగ్ జపాంగులను నమ్మేటటువంటి సిచ్యువేషన్ ఉండదు.
ఎందుకంటే ఆల్రెడీ పార్టీలో గెలిచి పార్టీలో పోయారంటే కారణం సేఫ్ జోన్ లో ఉండడానికి, ఆస్తులు కాపాడుకోవడానికి, వాళ్ళు చేసినటువంటి అక్రమాలు, వాళ్ళు చేసిన అవినీతి కాపాడుకోవడానికి ఆ పార్టీలో పోయిరు అనేటటువంటి ఒక బలమైన ముద్ర తెలంగాణ ప్రజలలో ఏర్పడ్డది. కాబట్టి నలుగురు ఎమ్మెల్యేలు ఇప్పుడు పెద్ద ఎత్తున ఇబ్బంది పడుతున్నారు. ఇప్పుడు వాళ్ళకు ఉన్నదల్లా ఒకటే ఆప్షన్, ఒకవేళ అనర్హత వేటు పడొద్దు అంటే, ఒకవేళ కోర్టు కనుక సంచలన నిర్ణయం తీసుకోవద్దంటే, వీళ్ళు ఏదైతే బీఆర్ఎస్ పార్టీ నుండి కాంగ్రెస్ పార్టీలోకి పోయినారో ఇదే కాంగ్రెస్ పార్టీకి మళ్ళీ వీళ్ళు రిజైన్ చేసి, అంటే రాజీనామా చేసి మళ్ళీ వీళ్ళు బీఆర్ఎస్ పార్టీలోకి వచ్చేయాలి. అట్లయితే ఏమైతుంది, కోర్టు ఖచ్చితంగా ఏదైతే ఆ తీర్పు రిజర్వ్ ఉన్నదో ఆ తీర్పు మళ్ళా వాళ్ళ సంబంధించినటువంటి పిటిషన్ కొట్టేసే ప్రయత్నం చేస్తారు, మళ్ళీ యథావిధిగా కొనసాగుతుంది. ఒకవేళ వీళ్ళు రాజీనామా చేయకుండా అదే కాంగ్రెస్ పార్టీలో కనుక కొనసాగితే, ఒకవేళ కోర్టు కనుక తీర్పు ఇచ్చింది అనుకో, ఒకవేళ పాజిటివ్ తీర్పు ఇస్తే కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి ఎమ్మెల్యేలు 7 రాజీనామా చేయాలని పుసుకున్న చెప్పారు అనుకో, 7 నియోజకవర్గాలలో ఉప ఎన్నికలు వస్తాయి. అప్పుడు 7 ఎమ్మెల్యేలు గెలిచే అవకాశం ఉంటుందా? కడియం శ్రీహరికి ఎవడన్నా ఓటెత్తడా? దానం నాగేందర్కి ఎవడన్నా ఎత్తడా? పటాన్చెరు ఎమ్మెల్యే గూడెం మహిపాల్ రెడ్డికి ఎవడన్నా ఎత్తడా? ఎవరైతే వీళ్ళ కోట్లు అలాగే పార్టీలకు ద్రోహం చేసి పక్క పార్టీలకు వేయరు. వీళ్ళు ఇప్పుడు కాంగ్రెస్ పార్టీలో బీఆర్ఎస్ పార్టీలో అర్థమవుతుంది. తెలంగాణ ప్రజలు అంటే ఏదైతే గూడెం మైపాల్ రెడ్డి పటాన్చెరు ప్రజలు కానివ్వండి, స్టేషన్ ఘన్పూర్ ప్రజలు కానివ్వండి, హైదరాబాద్ ప్రజలు కానివ్వండి, వీళ్ళందరూ బీఆర్ఎస్ పార్టీ గుర్తుపైన ఓటేసిరు, అంటే కారు గుర్తుపైన ఓటేసిరు. వీళ్ళు కారు గుర్తుని మోసం చేసి చేయి గుర్తుకు వేరు కదా, మేము వేసింది చేయి గుర్తుకు కాదు కదా, కారు గుర్తుకు వేసామని చెప్తున్నారు వీళ్ళు. కాబట్టి కొంత మళ్ళా పోటీ చేస్తే కనుక వీళ్ళు ఇబ్బంది పడేటటువంటి అవకాశం ఉండొచ్చు. మేము గెలవమనేటటువంటి ఒపీనియన్ వీళ్ళ దాంట్లో ఉన్నది. కాబట్టి వీళ్ళు సేఫ్ జోన్ లో ఉండాలంటే, ఒకవేళ ఉప ఎన్నికలు రాకుండా ఉండాలంటే వీళ్ళకు ఉన్నదల్లా ఒకే ఆప్షన్, కాంగ్రెస్ పార్టీకి రాజీనామా చేసి యథావిధిగా మళ్ళీ వాళ్ళ సొంత పార్టీ సొంత గూటికి బీఆర్ఎస్ పార్టీకి చేరుకోవాల్సినటువంటి సిచ్యువేషన్ కనబడుతున్నది. కాబట్టి డిస్కషన్ లో ఉన్నారట ఆ నలుగురు ఎమ్మెల్యేలు. మనం ఇంకా కాంగ్రెస్ లో కొనసాగితే అనర్హత వేటు పడితే ఖచ్చితంగా ఉప ఎన్నికలు వస్తే పరువు పోతుంది, కోర్టే సంచలన తీర్పిస్తే మనకి ఇబ్బంది అవకాశం ఉంటుంది, ప్రజలు కూడా నమ్మే సిచ్యువేషన్ లేదు అని చెప్పి వీళ్ళే మళ్ళా కాంగ్రెస్ పార్టీకి రాజీనామా చేసి అదే బీఆర్ఎస్ పార్టీకి పోయేటటువంటి ఆలోచనలో ఉన్నారు. ఆల్రెడీ దానం నాగేందర్కి సంబంధించినటువంటి విషయంలో హైడ్రా దూకుడు పెంచింది, అక్రమ కట్టడాలు కూల్చేస్తున్నారు. తర్వాత పటాన్చెరు ఎమ్మెల్యే అమీన్పూర్ కాడ ఉన్నటువంటి ఆ చెరువులకు సంబంధించినటువంటి ఆ గూడెం మైపాల్ బిల్డింగ్లను కూడా హైడ్రా కూల్చేయడానికి రెడీగా ఉన్నది. కాబట్టి వీళ్ళు సేఫ్ జోన్ లో ఉండడానికే వేయరు, కానీ వీళ్ళు సేఫ్ జోన్ లో ఉండేటటువంటి పరిస్థితి కనబడతలేదు. వీళ్ళు అక్రమంగా కట్టినటువంటి కట్టడాలను కూడా కూల్చేస్తారు. కాబట్టి ఇప్పుడు ఏం చేయాలో అర్థం కాక మళ్ళా గదే కేసీఆర్ దిక్కు, మనకి వేరే ఆప్షన్ లేదని చెప్పి మళ్ళా కాంగ్రెస్ కి ఆడ గండి కొట్టి మళ్ళా వీళ్ళు మళ్ళా బీఆర్ఎస్ పార్టీలోకి పోయేటటువంటి ఆలోచనలో ఉన్నారు. కేవలం సేఫ్ జోన్ లో ఉండడానికే, మళ్ళా ఉప ఎన్నికలు వస్తే ఓడిపోతాం అనేటటువంటి ఆలోచనలో ఈ ఎమ్మెల్యేలు ఉన్నారు. మళ్ళీ కోర్టు కనుక ఆల్రెడీ తీర్పు రిజర్వ్ లో పెట్టింది కాబట్టి ఒకవేళ కోర్టు సంచలన తీర్పు ఇస్తే ఖచ్చితంగా వీళ్ళు ఇబ్బంది పడేటటువంటి అవకాశం ఉంటది. ఒకవేళ అదే కోర్టు కనుక హైకోర్టు అనర్హత వేటు పక్కా అని చెప్పి ఏమైనా నోటీస్ ఇస్తే మాత్రం రేవంత్ రెడ్డి కూడా పెద్ద ఎత్తున ఇబ్బంది పడతావు. ఎందుకంటే రేవంత్ రెడ్డి ఎందుకు ఇబ్బంది పడతారంటే ఫస్ట్ టైం ముఖ్యమంత్రిగా ఉన్నాడు, ఆయన పెద్ద అడ్మినిస్ట్రేషన్ తెలియదు, ఎందుకంటే మంత్రి పదవులు కూడా ఆయన అనుభవించలేదు కాబట్టి టకటక టకటక ఎమ్మెల్యేని తీసుకున్నాడు, తీసుకుని అలా పెట్టుకున్నాడు. తర్వాత ఫస్ట్ టైం ముఖ్యమంత్రి పెద్దగా ఏం తెలియకనే అవగాహన లేక ఇదంతా జరిగిందని చెప్పి రేవంత్ రెడ్డి పైన కూడా పెద్ద ఎత్తున విమర్శలు వచ్చే అవకాశం ఉంటుంది. అంటే కాంగ్రెస్ ప్రభుత్వం అక్కడ ఫెయిల్ అయిపోయింది, మళ్ళీ ఉప ఎన్నికలు వచ్చింది, కోర్టే ఇంత పెద్ద తీర్పు ఇచ్చిందని చెప్పి రేవంత్ రెడ్డి పైన మళ్ళీ దుమారం రేగేటటువంటి సిచ్యువేషన్స్ కూడా ఉంటాయి. సో ఈ పార్టీ మారినటువంటి ఎమ్మెల్యేలతో పాటు ఎవరైతే నకరేకల్కి సంబంధించినటువంటి ఎమ్మెల్యే ఈ ఆయన కూడా పార్టీ మారేటటువంటి అవకాశం కనబడుతుంది, వేముల వీరేశం. ఎందుకంటే వేముల వీరేశం దేవాదుల ప్రాజెక్టుకి సంబంధించినటువంటి విషయంలో ఇటు ఉత్తమ్ కుమార్ రెడ్డి, ఆ తర్వాత పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి, రాజగోపాల్ రెడ్డి వీళ్ళందరూ కూడా, తీన్మార్ మల్లన్న వీళ్ళందరూ కూడా ఇది మీటింగ్ పెట్టుకున్నారు భువనగిరిలో. మీటింగ్ పెట్టుకొని ఆ హెలికాప్టర్ దిగేటటువంటి ప్రాంతంలో భువనగిరి దగ్గర హెలిప్యాడ్ పెట్టిరు. ఆ హెలిప్యాడ్ గ్రౌండ్ ఉంటుంది, ఆడ ఒక గేట్ పెట్టిరు. ఆ గేట్లకి వెళ్ళి ఆలేరు ఎమ్మెల్యే వాళ్ళు వీళ్ళు అక్కడ ఉన్నటువంటి ఎంపీ, భువనగిరి ఎంపీ వీళ్ళందరూ కూడా లోపలికి పోతున్నారు. కానీ నకిరేకల్ ఎమ్మెల్యే వేముల వీరేశం అడ్డుకున్నారు. అడ్డుకొని ఇది ప్రోటోకాల్ మీరు రావద్దంటారు. అరే బాబు నేను ఎమ్మెల్యేనయ్యా, నేను ఎందుకు రావద్దంటే లేదు సార్ రావద్దని చెప్పిరట. ఇక ఆయన అక్కడ 10 నిమిషాలు వెయిట్ చేసిండు, ఆయన కూడా ఆయన తీసుకోపోలేదు. ఆఖరికి ఆలేరు ఎమ్మెల్యే ఆయన వచ్చి నువ్వు బా నువ్వు బా అంటే ఎట్లా పోతాడు? ఆయన ఎమ్మెల్యే, ఎమ్మెల్యే లోపలికి రావడానికి ఇంకో ఎమ్మెల్యే చెప్పాలా లోపలికి తీసుకోపోనీకి ఎంత ఘోరం ఇది. కాబట్టి ఆయన ఫీల్ అయిపోయి అలిగిపోయి అక్కడ నుండి వెళ్ళిపోయింది. వెళ్ళిపోయిన తర్వాత ఆయన స్పీకర్కి కూడా, గడ్డం ప్రసాద్కి కూడా కంప్లైంట్ చేసిండు. ప్రోటోకాల్ పైన ఆయన డిసిప్లినరీకి సంబంధించినటువంటి కమిటీని కూడా ఆయన అప్రూవ్ చేయండు. ఇవన్నీ అంశాలు తెరపైకి వస్తుంది. నిన్న ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడిండు. నేను ఆకలితోటన్న పస్తులుంటా కానీ ఆత్మగౌరవాన్ని చంపుకోను అని చెప్పి వేముల వీరేశం చెప్తున్నాడు. కానీ నిజంగా చెప్తున్నా, వేముల వీరేశానికి నిజంగా నేను హ్యాట్సాప్ చేస్తాను. ఎందుకంటే డౌన్ టు ఎర్త్ పర్సన్. వాళ్ళ ఇంట్లో ఒక సోఫా ఉంటుంది, ఒక బెడ్ ఉంటుంది, చిన్నపాటి డైనింగ్ టేబుల్ అట్లుంటుంది. ఎవరు పోయినా కూడా కలుస్తారు, ఎవరు పోయినా మాట్లాడతారు, ఎవరు పోయినా మర్యాద ఇస్తారు, ఎవరితోటైనా మంచిగా మాట్లాడతారు. వివాదాలు ఉన్నాయి, పంచాయతీలు ఉన్నాయి, ఎవరితో గొడవలు పడడు, ఆయన పనైందో ఆయన చేసుకుంటాడు. అంత మంచి నీట్ పొలిటీషియన్ను, క్లీన్ అండ్ సీట్ పొలిటీషియన్ను అవమానించే ప్రయత్నం చేసింది కాంగ్రెస్ ప్రభుత్వం. సో అవమానం ఉండే దగ్గర వేముల వీరేశం ఉండే సిచ్యువేషన్ ఉండదు. బీఆర్ఎస్ పార్టీ ఉన్నప్పుడు కూడా వేముల వీరేశాన్ని అవమానించే ప్రయత్నం చేసి ఆ పార్టీకి రాజీనామా చేసి వాళ్ళ ముఖం మీద కొట్టి కాంగ్రెస్ పార్టీలోకి జాయిన్ అయింది. కాంగ్రెస్ పార్టీలో కూడా ఎమ్మెల్యేగా గెలిచింది. గతంలో కూడా తను ఎమ్మెల్యేగానే ఉన్నాడు నకరేకల్కి సంబంధించి, ఈసారి కూడా ఎమ్మెల్యేగా ఉన్నాడు. సో కాబట్టి ఆత్మగౌరవం చంపుకోలేక పార్టీలో ఉండే అవకాశం లేదు, ఆ పార్టీకి రాజీనామా చేసేటటువంటి సిచ్యువేషన్ కూడా ఉండొచ్చు అని పెద్ద ఎత్తున చర్చ నడుస్తుంది. ఒకవేళ వేముల వీరేశం రాజీనామా చేస్తే రేవంత్ రెడ్డి కొంత దెబ్బ పడేటటువంటి సిచ్యువేషన్ ఉండొచ్చు. ఈ కేవలం నన్ను అవమానించాలనేటటువంటి విషయంతో ఒకవేళ రాజీనామా చేస్తే మాత్రం ఖచ్చితంగా రేవంత్ రెడ్డి కాంగ్రెస్ ప్రభుత్వానికి పెద్ద ఎత్తున మచ్చబడే సిచ్యువేషన్ ఉంటుంది. ఎందుకంటే రేవంత్ రెడ్డి రెడ్డి రాజ్యం నడుస్తుంది, కాంగ్రెస్ పార్టీలో రెడ్డిల పరిపాలన నడుస్తుంది అని చెప్పి పెద్ద ఎత్తున తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా చర్చ నడుస్తుంది. ఒకవేళ ఇదే విషయంలో వేముల వీరేశం కనుక రాజీనామా చేస్తే రేవంత్ రెడ్డి ఖచ్చితంగా కొంత ఇబ్బందికరమైన వాతావరణం ఎదురయ్యేటటువంటి అవకాశం ఉండొచ్చు. సో మొత్తానికి అనర్హత వేటు ఒకటి, తర్వాత వేముల వీరేశానికి సంబంధించినటువంటి అంశం కూడా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద ఎత్తున చర్చ నడుస్తున్నటువంటి పరిస్థితి. చూద్దాం ఏం జరగబోతుందో.